Welcome to V K talks. మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా వంద రోజులు కూడా పూర్తి అవ్వలేదు. కానీ నేను పెట్టే కొన్ని వీడియోస్ చాలా వరకు చూస్తున్నారు కొంతమంది. అంటే నేనేదో ఊహించుకోను, లేకపోతే ఇంకో ఛానల్లో చూసో న్యూస్ పేపర్లో చూసో మాట్లాడట్లా. నేను కొన్ని విషయాల్ని నేను అవగాహనతోనే జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు వీడియోస్ చేసినా, లేకపోతే చంద్రబాబు గారి వీడియోస్, లేకపోతే జగన్ గారి వీడియోస్ చేసినా నేను దాన్ని రీసెర్చ్ చేసి ఆ టాపిక్కు సంబంధించి గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుందని దాని మీద నేను ఎక్కువసేపు అరగంట వీడియోలు లేకపోతే గంట సేపు వీడియోలు మాట్లాడితే చూడరు ఎవరు. అందుకని కొంచెం అర్థమయ్యేలాగా అర్థం చేసుకునే వాళ్ళకి, కొంచెం బుర్రుండి అర్థం చేసుకునే వాళ్ళకైతే నేను చెప్పేది అర్థం అవుద్ది. అంతేగాని నా ఛానల్లో వీడియోస్ చూసేవాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ నేను చెప్పేది అర్థమయ్యే వాళ్ళే. పాలిటిక్స్ అంటే ఏంటి, కులం అంటే ఏంటి, సొసైటీలో కులము పాలిటిక్స్ ఎలా ప్రభావితం చేస్తాయి అనే అంశాల మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. కానీ ఈ మధ్యన నా వీడియోస్లో కొన్ని, అంటే నేను చంద్రబాబు గారిని అగైనెస్ట్గా మాట్లాడుతున్నానని చెప్పేసి టీడీపీ వాళ్ళు, లేకపోతే వైసీపీకి అగైనెస్ట్గా మాట్లాడుతున్నానని చెప్పేసి వైసీపీ వాళ్ళు, ఇలా రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. అంటే నేను ఏదో పెయిడ్ ఛానల్ నాది, వైసీపీ కోసం పనిచేస్తున్నా, టీడీపీ కోసం పనిచేస్తున్నా అని చెప్పేసి కామెంట్స్ ఇట్లా పెడుతున్నారు. నాకు ఇంకా ఛానల్ పెట్టి రీసెంట్గానే కదా ఛానల్ పెట్టి, అసలు నేను ఇంకో పార్టీకి స్టాండ్ తీసుకొని ఇంకో పార్టీ వైపు మాట్లాడితే వాళ్ళు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు ఫ్యూచర్లో అనేది నేను చెప్పలేను. మీరు ఎందుకు అంత తడబడేసుకుంటున్నారు? నేను చెప్పే కంటెంట్ వాస్తవమా కాదా? నేను చెప్పింది అబద్ధం అయితే బ్రదర్ నువ్వు చెప్పిన విషయం తప్పు, వాస్తవం ఇదని చెప్పి కామెంట్ పెట్టండి. అంతేగాని ఈ ముద్రలేసే భజన ఎందుకు? నేను ఖచ్చితంగా వేరే ఛానల్ వాళ్ళని కనుక నేను టార్గెట్ చేసి మాట్లాడితే దాంట్లో కేవలం దళితులకి లేదంటే అణగారినటువంటి కులాలకి, వెనకబడిన కులాలని కించపరుస్తూనో లేకపోతే వాళ్ళ ప్రయా వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వకోకుండా వాళ్ళని అమ్మేసుకునే రకంగా వేరే యూట్యూబర్స్ ఎవరైనా మాట్లాడితే నేను వాళ్ళని కౌంటర్ చేసి అయితే మాట్లాడతాను డెఫినెట్గా. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ దాదాపు పెద్దోళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ కూడా, యూట్యూబ్ ఛానల్స్ కూడా. ఇప్పుడు ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్స్ కూడా వాళ్ళు నడిపేస్తున్నారు. ఒక్కొక్కరికి two million subscribers, three million subscribers ఉండి ఒక రాజకీయ పార్టీకే అండగా పనిచేస్తున్నారు వాళ్ళు. కొన్ని ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్. అలాగని చెప్పి అందరూ కాదు, వాళ్ళను చూసి ఇంకొంతమంది వాళ్ళ బాటే పడుతున్నారు మెప్పు కోసం లేకపోతే చిల్లర కోసం. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోనో లేకపోతే ఎవరి సహాయంతోనో కాదు, మేము ఇక్కడ కొన్ని సమస్యల మీద, సొసైటీలో జరిగే అసమానతల మీద బలంగా వినిపించాలి, మాట్లాడాలి. కొన్ని కొన్ని విషయాల్ని అసలు ఈ న్యూస్ ఛానల్స్ కానీ ఈ యూట్యూబర్స్ కూడా మాట్లాడట్లా. అలాంటి విషయాల మీద మాట్లాడదామనే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అది గమనించాలి. మేము ఏ వర్గానికి లేదా ఏ రాజకీయ పార్టీకి తొత్తులము కాదు, పెయిడ్ ఆర్టిస్టులు అంతకన్నా కాదు. స్కానర్లు పెట్టుకొని, అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు పెట్టుకొని డబ్బులు అడుక్కునే బ్యాచ్ అయితే మేము కానే కాదు.
మాకు అంత అవసరం కూడా లేదు. ఇప్పుడు మేము ఈ చేస్తున్న దానికి మాకున్న దానికి చాలు. అంతేగాని యూట్యూబ్లో వచ్చే డబ్బులు వచ్చేస్తే మాట్లాడితే వేలకు వేల లక్షలు అని చెప్పి అందరికి వస్తున్నట్టయితే మేమైతే ఛానల్ స్టార్ట్ చేయలేదు. కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే వాళ్ళ వాయిస్ వినిపించడానికి, వాళ్ళ బాధల్ని చూపించడం కోసమే ఈ ఛానల్ స్టార్ట్ చేసింది. అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. బాయ్.